అన్న, మీరు చెప్పండి, ఈసారి మీరు ఎవరు గొంతుక వినాలనుకుంటున్నారు మీ Karimnagar?
vinod kumar Vinod కుమారే.
vinod kumar. ఏదన్నా నేను క్వశ్చన్ చేయకముందే ఆన్సర్ ఫట్టుమని వచ్చింది, ఎందుకని?
ఎందుకంటే ఇంతకుముందు మాకు పనులు చేసిండు కాబట్టి, రోడ్లు తెచ్చిండు, ప్రతి ఒక్కటి తెచ్చిండు కాబట్టి మాకు వినోద్ కుమారే కావాలి.
ఉమ్, ఉమ్, ఓకే.
ఎందుకంటే bandi sanjay వచ్చేస్తుంది, ఏం కావాలి వారికి అయితే ఆయన యొక్క ఒక్క వస్తువు కూడా తెలియదు వారికి.
ఉమ్, ఉమ్. అన్న, ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ కదా, ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి సెంట్రల్లో ఎట్లకైనా మోదీ ఉండు, అండ్ ఇక్కడ బీజేపీ తరపు నుంచి bandi sanjay ఉండు. ఎందుకు కరీంనగర్కి డెవలప్మెంట్ చేయలేకపోయిండు?
ఎందుకు చేయలేకపోయాడంటే ఇక ఆయన ఏది చేయలేదు ఇంతవరకు అయితే, ఒక మాటల వరకే ఆయన, అంతే మాటల వరకు ఇంతవరకు ఆయన చేసా చేతలు ఏమి ఉండదు, ఒక మాటల వరకు ఆయన.
ఉమ్, మాటల వరకే అంటారు, చే చేష్టలు ఏమి ఉండదు అంటారా? ఓకే. సో అన్న, మేము ఒక గ్రామం దగ్గర మాట్లాడడం జరిగింది. అక్కడ ఉన్న కొందరు ఏమన్నారు అని అంటే,
ఈయనే ఉన్నా ఈయనే ఉన్నా ఈయనే ఉన్నా ఈయనే ఉన్నా
అక్కడ ఉన్న వాళ్ళు ఏమన్నారంటే bandi sanjay అనే వ్యక్తికి టికెట్ ఇచ్చుడు కూడా వేస్ట్ అని చెప్పేసి అని అన్నారు.
వేస్ట్ అది, అది ఇచ్చుడు కూడా వేస్టే. బీజేపీ వాళ్ళు ఎందుకు ఇస్తారో మనకు తెలియదు, అది వేస్ట్ అది అంతే.
ఉమ్, అంతే అంటారా? ఎందుకు అంకుల్, ఎందుకు అంతగానం ఆపోజిట్ ఉంది?
ఎందుకు ఎందుకంటే ఏం అంటే పని చేసి పని చేసే వ్యక్తి కావాలి కదా.
ఉమ్,
ఇదివరకు పని చేసి vinod kumar కాబట్టి దాదాపు ఇప్పుడు ఆయననే వస్తాడు.
ఉమ్,
దాదాపు నైంటీ పర్సెంట్ ఆయనకు ఉంటుంది దాదాపు.
అంతే అంటారా? సో ఓవరాల్గా ఎవరు గలం
ఓవరాల్గా అది అర్థం కాలేదు.
ఎవరు గలం వినాలనుకుంటున్నారు?
ఏ మన వినోద్ కుమార్దే, vinod kumar.
vinod kumar.